గుణింతాలు కాటు బండిరా స్టార్ట్ చేసేస్తామా? క క దీర్ఘమిస్తే కా, క గుడిస్తే కి, కాకి గుడి దీర్ఘమిస్తే కీ, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకి సుడిస్తే క్రు, కాకి సుడి దీర్ఘమిస్తే క్రూ, కాకేత్వమిస్తే కే, కాకేత్వం పొల్లిస్తే కే, కాకైత్వమిస్తే కై, కాకోత్వమిస్తే కో, కాకోత్వం పొల్లిస్తే కో, కాకౌత్వమిస్తే కౌ, కా పక్కన సున్నా పెడితే కం, కా పక్కన రెండు సున్నాలు అంటే విసర్గహ పెడితే కహ. ఖ ఖా, కా గుడిస్తే ఖి, ఖాకి గుడి దీర్ఘమిస్తే ఖీ, ఖాకి కొమ్మిస్తే ఖు, ఖాకి కొమ్ము దీర్ఘమిస్తే ఖూ, ఖాకి సుడిస్తే క్రు, ఖాకి సుడి దీర్ఘమిస్తే క్రూ, ఖాకి ఏత్వమిస్తే ఖే, ఖాకి ఏత్వం పొల్లిస్తే ఖే, ఖాకి ఐత్వమిస్తే ఖై, ఖాకి ఓత్వమిస్తే ఖో, ఖాకి ఓత్వం పొల్లిస్తే ఖో, ఖాకి ఔత్వమిస్తే ఖౌ, ఖా పక్కన సున్నా పెడితే ఖం, కా పక్కన రెండు సున్నాలు విసర్గహ పెడితే కహ. ఇప్పుడు గా గుణింతం. గా, గాకి దీర్ఘమిస్తే గా, గా గుడిస్తే గి, గాకి గుడి దీర్ఘమిస్తే గీ, గా కొమ్మిస్తే గు, గాకి కొమ్ము దీర్ఘమిస్తే గూ, గాకి సుడిస్తే గ్రు, గాకి సుడి దీర్ఘమిస్తే గ్రూ, గాకేత్వమిస్తే గే, గాకేత్వం పొల్లిస్తే గే, గా కైత్వమిస్తే గై, గా కోత్వమిస్తే గో, గా కోత్వం పొల్లిస్తే గో, గా కౌత్వమిస్తే గౌ, గా పక్కన సున్నా పెడితే గం, గా పక్కన రెండు సున్నాలు పెడితే గహ. దాన్ని రెండు సున్నాలు అనొచ్చు లేదా విసర్గహ అనొచ్చు. నెక్స్ట్ ఇంకొక దానికి వెళ్ళిపోదామా? ఘ ఘా, ఘాకి గుడిస్తే ఘీ, ఘాకి గుడి దీర్ఘమిస్తే గీ, ఘాకి కొమ్మిస్తే ఘు, ఘాకి కొమ్ము దీర్ఘమిస్తే ఘూ, ఘాకి సుడిస్తే ఘ్రు, ఘ్రాకి సుడి దీర్ఘమిస్తే ఘ్రూ, ఘాకి ఏత్వమిస్తే ఘే, ఘాకి ఏత్వం పొల్లిస్తే ఘే, ఘాకి ఐత్వమిస్తే ఘై, ఘాకి ఓత్వమిస్తే ఘో, ఘాకి ఓత్వం పొల్లిస్తే ఘో, ఘాకి ఔత్వమిస్తే ఘౌ, గా పక్కన సున్నా పెడితే ఘం, గా పక్కన రెండు సున్నాలు పెడితే గహ. చెప్పాను కదా, దాన్ని రెండు సున్నాలు అనొచ్చు లేదా విసర్గహ అనొచ్చు. ఓకేనమ్మా? చ, చాకి దీర్ఘమిస్తే చా, చాకి గుడిస్తే చి, చాకి గుడి దీర్ఘమిస్తే చీ, చాకి కొమ్మిస్తే చు, చాకి కొమ్ము దీర్ఘమిస్తే చూ, చాకి సుడిస్తే చ్రు, చాకి సుడి దీర్ఘమిస్తే చ్రూ, చాకేత్వం ఇస్తే ఛే, చాకేత్వం పొల్లిస్తే చే, చాకైత్వం ఇస్తే ఛై, చాకోత్వం ఇస్తే ఛో, చాకోత్వం పొల్లిస్తే చో, చాకౌత్వం ఇస్తే చౌ, చా పక్కన సున్నా పెడితే చం, చా పక్కన రెండు సున్నాలు పెడితే చహా. ఛ, ఛాకి దీర్ఘమిస్తే ఛా, ఛాకి గుడిస్తే చి, ఛాకి గుడి దీర్ఘమిస్తే చీ, ఛాకి కొమ్మిస్తే చు, ఛాకి కొమ్ము దీర్ఘమిస్తే చూ, ఛాకి సుడిస్తే చ్రు, ఛాకి సుడి దీర్ఘమిస్తే చ్రూ, ఛాకి ఏత్వమిస్తే ఛే, ఛాకి ఏత్వం పొల్లిస్తే చే, ఛాకి ఐత్వమిస్తే ఛై, ఛాకి ఓత్వమిస్తే ఛో, ఛాకి ఓత్వం పొల్లిస్తే చో, ఛాకి ఔత్వమిస్తే ఛౌ. ఛా పక్కన సున్నా పెడితే ఛం, చా పక్కన రెండు సున్నాలు పెడితే చహా. నెక్స్ట్ గుణింతంకి వెళ్ళిపోదామా? నెక్స్ట్ గుణింతం ఏంటి చెప్పండి? జ, జాకి దీర్ఘమిస్తే జా, జా గుడిస్తే జి, జాకి కొమ్మిస్తే జు, జాకి కొమ్ము దీర్ఘమిస్తే జూవు, జాకి సుడిస్తే జృ, జాకి సుడి దీర్ఘమిస్తే జురు, జాకేత్వమిస్తే జే, జాకేత్వం పొల్లిస్తే జే, జాకైత్వమిస్తే జై, జాకోత్వమిస్తే జో, జాకోత్వం పొల్లిస్తే జో, జాకౌత్వమిస్తే జౌ, జా పక్కన సున్నా పెడితే జం, జా పక్కన రెండు సున్నాలు పెడితే జహా. ఝ, ఝాకి దీర్ఘమిస్తే ఝా, ఝాకి గుడిస్తే ఝి, ఝాకి గుడి దీర్ఘమిస్తే ఝీ, ఝాకి కొమ్మిస్తే ఝు, ఝాకి కొమ్ము దీర్ఘమిస్తే ఝూ, ఝాకి సుడిస్తే ఝ్రు, ఝాకి సుడి దీర్ఘమిస్తే ఝ్రూ, ఝాకి ఏత్వమిస్తే ఝే, ఝాకి ఏత్వం పొల్లిస్తే ఝే, ఝాకి ఐత్వమిస్తే ఝై, ఝాకి ఓత్వమిస్తే ఝో, ఝాకి ఓత్వం పొల్లిస్తే ఝో, ఝాకి ఔత్వమిస్తే ఝౌ. జా పక్కన సున్నా పెడితే ఝం, జా పక్కన రెండు సున్నాలు పెడితే జహా. ట, టాకి దీర్ఘమిస్తే టా, టా గుడిస్తే టి, టాకి గుడి దీర్ఘమిస్తే టీ, టా కొమ్మిస్తే టు, టాకి కొమ్ము దీర్ఘమిస్తే టూ, టాకి సుడిస్తే ట్రు, టాకి సుడి దీర్ఘమిస్తే ట్రూ, టాకేత్వమిస్తే టే, టాకేత్వం పొల్లిస్తే టే, టాకి ఐత్వమిస్తే టై, టాకి ఓత్వమిస్తే టో, టాకి ఓత్వం పొల్లిస్తే టో, టాకి ఔత్వమిస్తే టౌ. టా పక్కన సున్నా పెడితే టం, టా పక్కన రెండు సున్నాలు పెడితే టహా. నెక్స్ట్ ఠ, ఠాకి దీర్ఘమిస్తే ఠా, ఠాకి గుడిస్తే ఠీ, ఠాకి గుడి దీర్ఘమిస్తే ఠీ, ఠాకి కొమ్మిస్తే ఠు, ఠాకి కొమ్ము దీర్ఘమిస్తే ఠూ, టాకి సుడిస్తే ట్రు, టాకి సుడి దీర్ఘమిస్తే ఠూ, టాకేత్వం ఇస్తే ఠే, ఠాకేత్వం పొల్లిస్తే ఠే, ఠాకైత్వం ఇస్తే ఠై, ఠాకోత్వం ఇస్తే ఠో, ఠాకోత్వం పొల్లిస్తే ఠో, ఠాకౌత్వం ఇస్తే ఠౌ, ఠా పక్కన సున్నా పెడితే ఠం, ఠా పక్కన రెండు సున్నాలు పెడితే ఠహా. నెక్స్ట్ గుణింతం ఏంటమ్మా చెప్పండి? డ. డాకు దీర్ఘమిస్తే డా, డా గుడిస్తే ఢీ, డా గుడి దీర్ఘమిస్తే ఢీ, డా కొమ్మిస్తే ఢు, డా కొమ్ము దీర్ఘమిస్తే డూ, డాకు సుడిస్తే ఢ్రు, డాకు సుడి దీర్ఘమిస్తే ఢ్రూ, డాకేత్వం ఇస్తే ఢే, డాకేత్వం పొల్లిస్తే డే, డాకైత్వం ఇస్తే డై, డాకోత్వం ఇస్తే డో, డాకోత్వం పొల్లిస్తే డో, డాకౌత్వం ఇస్తే డౌ, డా పక్కన సున్నా పెడితే డమ్, డా పక్కన రెండు సున్నాలు పెడితే డహా. డా తర్వాత వచ్చే గుణింతం ఏంటి? ఒత్తు ఢ. ఢ, ఢాకి దీర్ఘమిస్తే ఢా, ఢాకి గుడిస్తే ఢీ, ఢాకి గుడి దీర్ఘమిస్తే ఢీ, ఢాకి కొమ్మిస్తే ఢు, ఢాకి కొమ్ము దీర్ఘమిస్తే ఢూ, ఢాకి సుడిస్తే ఢ్రు, ఢాకి సుడి దీర్ఘమిస్తే ఢ్రూ, ఢాకేత్వం ఇస్తే ఢే, ఢాకేత్వం పొల్లిస్తే ఢే, ఢాకైత్వం ఇస్తే ఢై, ఢాకోత్వం ఇస్తే ఢో, ఢాకోత్వం పొల్లిస్తే ఢో, ఢాకౌత్వం ఇస్తే ఢౌ, ఢా పక్కన సున్నా పెడితే ఢం, ఢా పక్కన రెండు సున్నాలు పెడితే ఢహ. దీన్ని విసర్గహ అని కూడా అనొచ్చు, డహ. నెక్స్ట్ అణ, అణకు దీర్ఘమిస్తే నా, అణ గుడిస్తే నీ, అణ గుడి దీర్ఘమిస్తే నీ, అణ కొమ్మిస్తే ను, అనాకి కొమ్ము దీర్ఘమిస్తే నూ, అనాకి సుడిస్తే నృ, అనాకి సుడి దీర్ఘమిస్తే నృ, అనాకి ఏత్వమిస్తే నే, అనాకేత్వం పొల్లిస్తే నే, అనాకి ఐత్వమిస్తే నై, అనాకి ఓత్వమిస్తే నో, అనాకి ఓత్వం పొల్లిస్తే నో, అనాకి ఔత్వమిస్తే నౌ, అనా పక్కన సున్నా పెడితే నం, అనా పక్కన రెండు సున్నాలు పెడితే నహ. అనా అయిపోయినాక ఏం గుణింతం వస్తుందమ్మా చెప్పండి? నెక్స్ట్ గుణింతం త. తాకు దీర్ఘమిస్తే తా, తా గుడిస్తే తి, తాకి గుడి దీర్ఘమిస్తే తీ, తా కొమ్మిస్తే తు, తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, తాకి వటర్ సుడిస్తే త్రు, తాకి వటసుడి దీర్ఘమిస్తే త్రూ, తాకేత్వమిస్తే తే, తాకేత్వం పొల్లిస్తే తే, తాకైత్వమిస్తే తై, తాకోత్వమిస్తే తో, తాకోత్వం పొల్లిస్తే తో, తాకౌత్వమిస్తే తౌ, తా పక్కన సున్నా పెడితే తం, తా పక్కన రెండు సున్నాలు పెడితే తహ.
నెక్స్ట్ థ, థా, థాకి గుడిస్తే థి, థాకి గుడి దీర్ఘమిస్తే థీ, థాకి కొమ్మిస్తే థు, థాకి కొమ్ము దీర్ఘమిస్తే థూ, థాకి వట్రసుడిస్తే థ్రు, థాకి వట్రసుడి దీర్ఘమిస్తే ధ్రూ, థాకి ఏత్వమిస్తే థే, థాకి ఏత్వం పొల్లిస్తే థే, థాకి ఐత్వమిస్తే థై, థాకి ఓత్వమిస్తే థో, థాకి ఓత్వం పొల్లిస్తే థో, థాకి ఔత్వమిస్తే థౌ. థా పక్కన సున్నా పెడితే థమ్, థా పక్కన రెండు సున్నాలు పెడితే థాహా. నెక్స్ట్ ధ, ధా, దా గుడిస్తే ది, దాకి గుడి దీర్ఘమిస్తే దీ, దా కొమ్మిస్తే దు, దాకి కొమ్ము దీర్ఘమిస్తే దూ, దాకి సుడిస్తే ధ్రు, దాకి సుడి దీర్ఘమిస్తే ధ్రూ, దాకేత్వమిస్తే దే, దాకేత్వం పొల్లిస్తే దే, దాకైత్వమిస్తే దై, దాకోత్వమిస్తే దో, దాకోత్వం పొల్లిస్తే దో, దాకౌత్వమిస్తే దౌ. దా పక్కన సున్నా పెడితే దమ్, దా పక్కన రెండు సున్నాలు పెడితే దహ. ధ, ధాకి దీర్ఘమిస్తే ధా, ధాకి గుడిస్తే ధి, ధాకి గుడి దీర్ఘమిస్తే ధీ, ధాకి కొమ్మిస్తే ధు, ధాకి కొమ్ము దీర్ఘమిస్తే ధూ, ధాకి సుడిస్తే ధృ, ధాకి సుడి దీర్ఘమిస్తే ధ్రూ, ధాకి ఏత్వమిస్తే ధే, ధాకి ఏత్వం పొల్లిస్తే ధే, ధాకి ఐత్వమిస్తే ధై, ధాకి ఓత్వమిస్తే ధో, ధాకి ఓత్వం పొల్లిస్తే ధో, ధాకి ఔత్వమిస్తే ధౌ. ధా పక్కన సున్నా పెడితే ధమ్, ధా పక్కన రెండు సున్నాలు పెడితే దహ. నా, నాకు దీర్ఘమిస్తే నా, నా గుడిస్తే నీ, నాకి గుడి దీర్ఘమిస్తే నీ, నా కొమ్మిస్తే ను, నాకి కొమ్ము దీర్ఘమిస్తే నూ, నాకు సుడిస్తే నృ, నాకి సుడి దీర్ఘమిస్తే నృ, నాకేత్వమిస్తే నే, నాకేత్వం పొల్లిస్తే నే, నాకైత్వమిస్తే నై, నాకోత్వమిస్తే నో, నాకోత్వం పొల్లిస్తే నో, నాకౌత్వమిస్తే నౌ. నా పక్కన సున్నా పెడితే నం, నా పక్కన రెండు సున్నాలు పెడితే నహ. ప, పాకి దీర్ఘమిస్తే పా, పా గుడిస్తే పి, పాకి గుడి దీర్ఘమిస్తే పీ, పా కొమ్మిస్తే పు, పాకి కొమ్ము దీర్ఘమిస్తే పూ, పాకి సుడిస్తే ప్రు, పాకి సుడి దీర్ఘమిస్తే ప్రూ, పాకేత్వమిస్తే పే, పాకేత్వం పొల్లిస్తే పే, పాకైత్వమిస్తే పై.
పాకి ఓత్వం ఇస్తే పో, పాకి ఓత్వం పొల్లిస్తే పో, పాకి ఔత్వం ఇస్తే పౌ, పా పక్కన సున్నా పెడితే పం, పా పక్కన రెండు సున్నాలు పెడితే పహ. నెక్స్ట్ అక్షరం ఏంటమ్మా? ఫా. ఫాకి దీర్ఘమిస్తే ఫా, ఫాకి గుడిస్తే ఫి, ఫాకి గుడి దీర్ఘమిస్తే ఫీ, ఫాకి కొమ్మిస్తే ఫు, ఫాకి కొమ్ము దీర్ఘమిస్తే ఫూ, ఫాకి సుడిస్తే ఫ్రు, ఫాకి సుడి దీర్ఘమిస్తే ఫ్రూ, ఫాకేత్వం ఇస్తే ఫే, ఫాకేత్వం పొల్లిస్తే ఫే, ఫా కైత్వం ఇస్తే ఫై, ఫా కోత్వం ఇస్తే ఫో, ఫా కోత్వం పొల్లిస్తే ఫో, ఫా కౌత్వం ఇస్తే ఫౌ, ఫా పక్కన సున్నా పెడితే ఫం, ఫా పక్కన రెండు సున్నాలు పెడితే పహ. నెక్స్ట్ అక్షరం ఏంటి? బ. బాకు దీర్ఘమిస్తే బా, బా గుడిస్తే బి, బాకి గుడి దీర్ఘమిస్తే బీ, బా కొమ్మిస్తే బు, బా కొమ్ము దీర్ఘమిస్తే బూ, బాకు సుడిస్తే భ్రు, బాకు సుడి దీర్ఘమిస్తే భ్రూ, బాకేత్వం ఇస్తే బే, బాకేత్వం పొల్లిస్తే బే, బా కైత్వం ఇస్తే బై, బాకోత్వం ఇస్తే బో, బాకోత్వం పొల్లిస్తే బో, బా కౌత్వం ఇస్తే బౌ, బా పక్కన సున్నా పెడితే బం, బా పక్కన రెండు సున్నాలు పెడితే బాహా. నెక్స్ట్ భ భా. భాకి గుడిస్తే భీ, భాకి గుడి దీర్ఘమిస్తే భీ, భాకి కొమ్మిస్తే భూ, భాకి కొమ్ము దీర్ఘమిస్తే భూ, భాకి వట్ర సుడిస్తే భ్రు, భాకి వట్రసుడి దీర్ఘమిస్తే భ్రూ, భాకేత్వం ఇస్తే భే, భాకేత్వం పొల్లిస్తే భే, భా కైత్వం ఇస్తే భై, భాకోత్వం ఇస్తే భో, భాకోత్వం పొల్లిస్తే భో, భాకి ఔత్వం ఇస్తే భౌ, భా పక్కన సున్నా పెడితే భం, భా పక్కన రెండు సున్నాలు పెడితే బాహా. మా మాకు దీర్ఘమిస్తే మా, మా గుడిస్తే మీ, మాకి గుడి దీర్ఘమిస్తే మీ, మాకి కొమ్మిస్తే ము, మాకి కొమ్ము దీర్ఘమిస్తే మూ, మాకి సుడిస్తే మృ, మాకి సుడి దీర్ఘమిస్తే మృ, మాకేత్వమిస్తే మే, మాకేత్వం పొల్లిస్తే మే, మాకైత్వమిస్తే మై, మా కోత్వమిస్తే మో, మా కోత్వం పొల్లిస్తే మో, మా కౌత్వం ఇస్తే మౌ, మా పక్కన సున్నా పెడితే మం, మా పక్కన రెండు సున్నాలు పెడితే మహా. యా యాకి దీర్ఘమిస్తే యా, యాకి గుడిస్తే ఈ, యాకి గుడి దీర్ఘమిస్తే ఈ, యాకి కొమ్మిస్తే యు, యాకి కొమ్ము దీర్ఘమిస్తే యూ, యాకి సుడిస్తే యురు, యాకి సుడి దీర్ఘమిస్తే యురు, యాకేత్వమిస్తే ఏ, యాకేత్వం పొల్లిస్తే ఏ, యాకైత్వమిస్తే యై, యాకోత్వమిస్తే యో, యాకోత్వం పొల్లిస్తే యో, యాకౌత్వమిస్తే యౌ, యా పక్కన సున్నా పెడితే ఎం, యా పక్కన రెండు సున్నాలు పెడితే యహ.
రా, రాకి దీర్ఘమిస్తే రా, రా గుడిస్తే రి, రాకి గుడి దీర్ఘమిస్తే రీ, రా కొమ్మిస్తే రు, రాకి కొమ్ము దీర్ఘమిస్తే రూ, రాకి సుడిస్తే రు, రాకి సుడి దీర్ఘమిస్తే రూ, రాకేత్వం ఇస్తే రే, రాకేత్వం పొల్లిస్తే రే, రాకైత్వం ఇస్తే రై, రాకోత్వం ఇస్తే రో, రాకోత్వం పొల్లిస్తే రో, రాకౌత్వం ఇస్తే రౌ, రా పక్కన సున్నా పెడితే రం, రా పక్కన రెండు సున్నాలు పెడితే రహ. నెక్స్ట్ అక్షరం ఏంటమ్మా చెప్పండి? లా. లాకి దీర్ఘమిస్తే లా, లా గుడిస్తే లి, లాకి గుడి దీర్ఘమిస్తే లీ, లా కొమ్మిస్తే లు, లాకి కొమ్ము దీర్ఘమిస్తే లూ, లాకి సుడిస్తే లురు, లాకి సుడి దీర్ఘమిస్తే లురు, లాకేత్వం ఇస్తే లే, లాకేత్వం పొల్లిస్తే లే, లాకైత్వం ఇస్తే లై, లాకోత్వం ఇస్తే లో, లాకోత్వం పొల్లిస్తే లో, లాకౌత్వం ఇస్తే లౌ. లా పక్కన సున్నా పెడితే లం, లా పక్కన రెండు సున్నాలు పెడితే లహ. వా, వాకు దీర్ఘమిస్తే వా, వా గుడిస్తే వి, వాకి గుడి దీర్ఘమిస్తే వీ, వా కొమ్మిస్తే ఉ, వా కొమ్ము దీర్ఘమిస్తే ఊ, వాకి సుడిస్తే వృ, వాకి సుడి దీర్ఘమిస్తే వృ, వాకేత్వం ఇస్తే వే, వాకేత్వం పొల్లిస్తే వే, వాకైత్వం ఇస్తే వై, వాకోత్వం ఇస్తే ఓ, వాకోత్వం పొల్లిస్తే ఓ, వాకౌత్వం ఇస్తే వౌ, వా పక్కన సున్నా పెడితే వం, వా పక్కన రెండు సున్నాలు పెడితే వహ. ష, షాకి దీర్ఘమిస్తే షా, షా గుడిస్తే షి, షాకి గుడి దీర్ఘమిస్తే షీ, షాకి కొమ్మిస్తే షు, షాకి కొమ్ము దీర్ఘమిస్తే షూ, షాకి సుడిస్తే శ్రు, షాకి సుడి దీర్ఘమిస్తే శ్రూ, షాకేత్వం ఇస్తే షే, షాకేత్వం పొల్లిస్తే షే, షాకైత్వం ఇస్తే షై, షాకోత్వం ఇస్తే షో, షాకోత్వం పొల్లిస్తే షో, షాకౌత్వం ఇస్తే షౌ, షా పక్కన సున్నా పెడితే షం, షా పక్కన రెండు సున్నాలు పెడితే షాహా. ష, షాకి దీర్ఘమిస్తే షా, షా గుడిస్తే షి, షాకి గుడి దీర్ఘమిస్తే షీ, షా కొమ్మిస్తే షు, షాకి కొమ్ము దీర్ఘమిస్తే షూ, సాకి సుడిస్తే శ్రు, షాకి సుడి దీర్ఘమిస్తే షురు, షాకేత్వం ఇస్తే షే, షాకేత్వం పొల్లిస్తే షే, షాకైత్వం ఇస్తే షై, షాకోత్వం ఇస్తే షో, షాకోత్వం పొల్లిస్తే షో, షాకౌత్వం ఇస్తే షౌ, షా పక్కన సున్నా పెడితే షం, షా పక్కన రెండు సున్నాలు పెడితే షాహ.
స, సాకి దీర్ఘమిస్తే సా, సా గుడిస్తే సి, సాకి గుడి దీర్ఘమిస్తే సీ, సా కొమ్మిస్తే సు, సాకి కొమ్ము దీర్ఘమిస్తే సూ, సాకి సుడిస్తే శ్రు, సాకి సుడి దీర్ఘమిస్తే శ్రూ, సాకేత్వమిస్తే సే, సాకేత్వం పొల్లిస్తే సే, సాకైత్వమిస్తే సై, సాకోత్వమిస్తే సో, సాకోత్వం పొల్లిస్తే సో, సాకౌత్వమిస్తే సౌ. సా పక్కన సున్నా పెడితే సం, సా పక్కన రెండు సున్నాలు పెడితే సహా. హ, హాకి దీర్ఘమిస్తే హా, హా గుడిస్తే హి, హాకి గుడి దీర్ఘమిస్తే హీ, హా కొమ్మిస్తే హు, హాకి కొమ్ము దీర్ఘమిస్తే హూ, హాకి సుడిస్తే హురు, హాకి సుడి దీర్ఘమిస్తే హురు, హాకేత్వమిస్తే హే, హాకేత్వం పొల్లిస్తే హే, హాకైత్వమిస్తే హై, హాకోత్వమిస్తే హో, హాకోత్వం పొల్లిస్తే హో, హా కౌత్వమిస్తే హౌ. హా పక్కన సున్నా పెడితే హం, హా పక్కన రెండు సున్నాలు పెడితే హ హ. అళా, అలాకి దీర్ఘమిస్తే అళా, అలా గుడిస్తే ళి, అలాకి గుడి దీర్ఘమిస్తే ళీ, అలా కొమ్మిస్తే ళు, అలాకి కొమ్ము దీర్ఘమిస్తే లూ, అలాకి సుడిస్తే లురు, అలాకి సుడి దీర్ఘమిస్తే లురు, అలా కేత్వమిస్తే లే, అలా కేత్వం పొల్లిస్తే లే, అలా కైత్వమిస్తే లై, అలా కోత్వమిస్తే లో, అలా కోత్వం పొల్లిస్తే లో, అలాకి ఔత్వమిస్తే లౌ, అలా పక్కన సున్నా పెడితే లం, అలా పక్కన రెండు సున్నాలు పెడితే లహ. క్ష, క్షా, క్షి, క్షాకి గుడిస్తే క్షి, క్షాకి గుడి దీర్ఘమిస్తే క్షీ, క్షాకి కొమ్మిస్తే క్షు, క్షాకి కొమ్ము దీర్ఘమిస్తే క్షూ, క్షాకి సుడిస్తే క్షు, క్షాకి సుడి దీర్ఘమిస్తే క్షూ, క్షాకి ఏత్వమిస్తే క్షే, క్షాకేత్వం పొల్లిస్తే క్షే, క్షాకి ఐత్వమిస్తే క్షై, క్షాకి ఓత్వమిస్తే క్షో, క్షాకోత్వం పొల్లిస్తే క్షో, క్షాకి ఔత్వమిస్తే క్షౌ, క్షా పక్కన సున్నా పెడితే క్షం, క్షా పక్కన రెండు సున్నాలు పెడితే క్షహ. బండిరా, బండిరాకి దీర్ఘమిస్తే రా, బండిరాకి గుడిస్తే రి, బండిరాకి గుడి దీర్ఘమిస్తే రీ, బండిరా కొమ్మిస్తే రు, బండిరా కొమ్ము దీర్ఘమిస్తే రూ, బండిరాకు సుడిస్తే రురు, బండిరాకి సుడి దీర్ఘమిస్తే రూ, బండిరాకి ఏత్వమిస్తే రే, బండిరాకి ఏత్వం పొల్లిస్తే రే, బండిరాకి ఐత్వమిస్తే రై, బండిరాకు ఓత్వమిస్తే రో, బండిరాకు ఓత్వం పొల్లిస్తే రో, బండిరాకు ఔత్వమిస్తే రౌ, బండిరా పక్కన సున్నా పెడితే రం, బండిరా పక్కన రెండు సున్నాలు పెడితే రహ. పిల్లలు బాగున్నాయా? మీకు అర్థమైందా? ఇలాంటి ఇంకొన్ని వీడియోస్ నేను పెట్టాలి అంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ఇలాంటి వీడియోస్ నేను ఇంకా పెట్టాలంటే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. Thank you, bye.